వరంగల్ జిల్లా పవిత్ర రంజాన్ పర్వదినం ప్రతి ఒక్క ముస్లింలకు సంతోషంగా జరుపుకోవాలని వారు సుమారు వెయ్యి మందికి సరుకులు అందివ్వడం సంతోషకరమని వరంగల్ ఏసీపీ నందిరామ్ నాయక్ పేర్కొన్నారు. వరంగల్ తూర్పు నియోజకవర్గం ఖిలా వరంగల్ ఈద్గాలో రంజాన్ పర్వదినం ప్రతి ఒక్క ముస్లింలు సంతోషంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో తవక్కల్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ముస్లింలకు రంజాన్ కిట్ పంపిణీ చేశారు. కార్యక్రమంలో వరంగల్ ఏసీపీ నందిరామ్ నాయక్, మాషుక్ రబ్బానీ దర్గా పీఠాధిపతి ఉబేద్ బాబా, నలభై ఒకటి కూడా division corporator Poshala Padmaswamy, trust chairman M A Jabbar, Eidgah సభ్యులు ఎండి చాంద్ బాషా, ఎండి మగ్దుమ్ దస్తగిరి, అంకుష్ ఇంతియాజ్ తదితరులు పాల్గొన్నారు. సందర్భంగా ఏసీపీ నందిరామ్ నాయక్, జబ్బార్, ఉమేద్ బాబాలు మాట్లాడుతూ గత పదహారు సంవత్సరాల నుండి రంజాన్ పర్వదినం ప్రతి ఒక్క ముస్లింలు సంతోషంగా జరుపుకునేందుకు తవక్కల్ సొసైటీ వారు సరుకులు, బట్టలు పంపిణీ చేయడం అభినందనీయమని అన్నారు. అలాగే రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టాలని వారు తెలిపారు.
ఈరోజు మన ముఖ్య అతిథులు దర్గా పీఠాధిపతులు ఉబేద్ బాబా గారు మరియు మన ఏసీపీ గారు, వరంగల్ ఏసీపీ గారు నందిరావు నాయక్ గారు, మన సిఏ గారు వెంకటరత్న సారు, మిస్కల్ సిఏ గారు, మన corporator forty one division corporator Poshala Padma గారు, మన ముఖ్యులు అతిథులు అందరూ ఉన్నారు. ఈ రోజు మేము ఈ ప్రోగ్రాం ప్రతి ఒక్క సంవత్సరం చేసుకుంటూ పదహారు సంవత్సరాలు చేసుకుంటూ వస్తున్నాం. ఒకసారి బట్టలు పంపిణీ, ఒకసారి రేషన్ కిట్ పంపిణీ చేస్తున్నాం. ఇది ఈ మనకేంటంటే ఈ అండర్ రైల్వే గేట్ లో చాలా వరకు ముస్లిమ్స్ స్లమ్ ఉన్నారు కాబట్టి మేము ఏదో ఒక కార్యక్రమం చేయాలనుకుంటూ ప్రతి ఒక్కసారి రంజాన్ లో ఈ కార్యక్రమం పెట్టుకుంటారు. ఎందుకంటే ఈ పండుగ రోజు ఒక్కో రోజైనా వాళ్ళు సుకు పండుగ చేసుకునేందుకు కొంత ఆర్థిక సాయం చేయవచ్చు మన తరపున అని చెప్పి మేము పండుగకు ఒక రెండు కిలోల బియ్యం, ఒక మన రంజాన్ సంబంధించిన ఏది సేమియా పాకెట్, ఆయిల్ ఇవన్నీ ఒక రేషన్ కిట్ పాకెట్ చేసి టూ డేస్ కు సరిపోయే పాకెట్ చేసి వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మాకు దేవుడు కనుగరించి ఏదో సాయం చేయమని మాకు వచ్చిన సంపాదనలో పర్సంటేజ్ ఫైవ్ ముస్లిం ప్రతి ఒక్క ముస్లిం ఫైవ్ పర్సెంట్ పర్సెంట్ తీస్తారు. ఆ ఫైవ్ పర్సెంట్ లో మేము ఏదో ఒకటి కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాం. దేవుడు మనకు ఇస్తాడు కాబట్టి మేము చేసుకుంటూ వస్తున్నాం. ఎవరితో చందాలు కానీ వసూలు చేయడం లేదు, మా సొంతంతోనే ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం. దీంట్లో మా బ్రదర్ ఒకరు మన సౌదీలో ఉంటాడు. ఆయనే నేను ఇద్దరం కలిసి ఇది ఇద్దరం కలిసి ఈ ప్రోగ్రాం ప్రతి ఒక్క సంవత్సరం చేసుకుంటూ వస్తున్నాం. మేము మేము వీళ్ళందరికీ పంచడం ఒక ప్రతి ఒక్క డివిజన్ ఈ అండర్ రైల్వే ఎన్ని ఇరవై ఆరు డివిజన్లు ఇరవై ఆరు డివిజన్లు నుంచి అందరికీ టోకెన్స్ ఇచ్చి టోకెన్ ద్వారానే పంచుకొని వస్తున్నాం. ఏ డిస్టర్బ్ లేకుండా ప్రతి ఒక్క సంవత్సరం చేసుకుని వస్తున్నాం. ఈ ప్రోగ్రాంకి వచ్చిన మన పెద్దలందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ
बराबर मैं देख रहा हूँ, तीन चार साल से मैं खुद भी अटेम्प्ट कर रहा हूँ यहाँ पर राशन किट्स वगैरह जो देते हैं। और अपने इस्लाम में भी सब में बेहतरीन चीज़ लोगों को खाना खिलाना है। उसी तरीके से ये अमल को बराबर हर साल जब्बार साहब पूरा करें। आप लोग इनके हक में दुआ दीजिए ताकि ये हमेशा जारी व सारी रहे। और मैं मुबारकबादी देता हूँ जब्बार साहब को ये बेहतरीन कार्य खैर के लिए। शुक्रिया।
ఈ రంజాన్ మాసము, రంజాన్ పండుగను జరుపుకోవడానికి పోలీసు వారు అన్ని రకాలుగా మేము కృషి చేస్తున్నాము. అందులో భాగంగా మరి నమాజ్ టైంలో ఎట్లాంటి ఇబ్బందులు కాకుండా ఉండేందుకు పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడము, అదేవిధంగా సౌండ్ పొల్యూషన్ వాళ్లకు నమాజ్ టైంలో డిస్టర్బెన్స్ కాకుండా ఉండడానికి మరి డీజేలను సీజ్ చేయడము, ఈ రకంగా అన్ని కార్యక్రమాలను మరి తీసుకొని వారికి మరి మేము సహకరిస్తున్నాము. అదేవిధంగా మరి ఎల్లుండి మనకు మెయిన్ రంజాన్ పండుగ ఉన్నది. ఆ పండుగను కూడా మరి అందరూ కూడా మరి ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో జరుపుకోవడానికి పోలీస్ డిపార్ట్మెంట్ నుండి అన్ని మరి మేము బందోబస్తును ఏర్పాటు చేసి ఒక మంచి వాతావరణంలో పండుగ జరుపుకునే విధంగా కృషి చేస్తున్నాము.